ఇక భారీ వర్షాలకు NTR జిల్లాలో వరి సహా పలు పంటలకు నష్టం వాటిల్లింది. వర్షాలు మరికొన్ని రోజులు ఉంటాయనే వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. వర్షాలు పడుతున్న వేళ ఎరువులు పిచికారీ చేయొద్దని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు జిల్లాలో ఎరువుల కొరత ఉందంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదంటున్న జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ్ కుమారితో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
NTR జిల్లా వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్కి సంబంధించి దాదాపు నాట్లన్నీ పూర్తయ్యాయి. వర్షాలు ప్రస్తుతం కురుస్తున్నాయి. దీంతో పంట నష్టం కొంతమేర వాటిల్లింది. అంతేకాకుండా వరికి సంబంధించి ఏదైతే వేసేటువంటి ఎరువులు ఉన్నాయో వాటి కొరత ఉందన్నటువంటి ప్రచారం జరుగుతుంది. దీనిపై మనతో మాట్లాడేందుకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ కుమారి ఉన్నారు. ఆమె మాటల్లో తెలుసుకుందాం. మేడం గారు, చాలా చోట్ల ఎరువులకు సంబంధించి కొరత ఉందనేటువంటి ప్రచారం జరుగుతుంది. మనకు అందుబాటులో ఉన్నటువంటి ఎరువులు ఎంత మేర ఉన్నాయి మేడం గారు?
యూరియా తీసుకుంటే మనకి మొత్తం సీజన్కి, ఈ ఖరీఫ్ సీజన్కి ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్స్ అవసరం అవుతుంది. దీనిలో మనం దాదాపు ఇరవై వేలు పొజిషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ రైతుల దగ్గర కూడా అంటే రీటైలర్స్ దగ్గర దాదాపు ఏడు వేల మెట్రిక్ టన్స్ యూరియా అందుబాటులో ఉందండి. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరూ కూడా యూరియా ప్యాని యూరియా కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మరి గౌరవనీయులు కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు వారు కూడా తెలుసుకుంటూ మనకు అవసరమైన మేరకి యూరియాని అందిస్తున్నారు. మిగతా ఎరువులు కూడా అందుబాటులో ఉన్నాయి.
ఎక్కువ మంది రైతులు వరికి లేదా మిగిలినటువంటి పంటలకి అధిక మోతాదులో ఎరువుల యొక్క ఉపయోగము జరుగుతుంది. దీన్ని తగ్గించడానికి ప్రత్యామ్నాయం వైపు చూయించడానికి డిపార్ట్మెంట్ నుండి తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి మేడం గారు?
ప్రతి వారం కూడా మంగళ బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమం ఉంటుందండి. దీనిలో భాగంగా రైతులకి పొలానికి తీసుకువెళ్ళి క్షేత్ర సందర్శన చేసి అక్కడ ఏమున్నాయి, పంట దశను బట్టి పంటలో తీసుకోవాల్సిన మెళకువలు, యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు తెలియజేయడం జరుగుతూ ఉంటుందండి. దీనిలో భాగంగానే సమగ్ర పోషక యాజమాన్యం, ఎలాంటి ఎరువులు ఏ మోతాదులో ఎప్పుడు వేసుకోవాలి, అలాగే నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ వ్యవసాయం చేసే పద్ధతులు, నికరంగా రైతులకి తక్కువ ఖర్చుతో నికరాదాయాన్ని సాధించుకునే పద్ధతుల గురించి తెలియజేస్తూ ఉంటాము.
అయితే ప్రస్తుతం వాతావరణం మాత్రం పూర్తిగా వర్షం పడేటువంటి అవకాశం ఉంది. గత వారం కూడా వర్షం పడి కొంతమేర పంట నష్టం దెబ్బతిందని రైతులు ఆందోళనలో ఉన్నారు. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో మరో రెండు రోజులు కూడా వర్షాలు ఉంటాయంటున్నారు. మన విపత్తుల నిర్వహణ శాఖతో సమన్వయం చేసుకుంటూ రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు మేడం గారు?
ఇప్పటికైతే మనకి వరి ఒక మూడు వేల హెక్టార్లు అంటే మునిగిందండి. మినుము ఒక మూడు వందల హెక్టార్లు, పెసర ఒక నాలుగు వందల హెక్టార్లు, పత్తి కూడా ఓ రెండు వేల హెక్టార్స్ వరకు మనకి మునుగడ ఇది కొంత ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ వర్షాలు పడుతున్న తరుణంలో రైతులు ఎరువులు వేయకూడదండి వరికైతే మాత్రం, ఎందుకంటే అది నీటిలో కలిసి కింది పొరల్లోకి వెళ్తుంది, పంటకు ఉపయోగపడదు. కాబట్టి ఎలాంటి ఎరువులు వేయకూడదు.
కొంచెం తేరుకున్న తర్వాత, అంటే బయటకు వచ్చిన తర్వాత కనుక నానో యూరియా లాంటిది పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కల ద్వారా తీసుకుని కొంత మొక్కలు రీజువినేట్ అవ్వడానికి, మళ్ళీ తిప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పంటల్లో పత్తి ఇలాంటి వాటిలో కూడా ఒకసారి దుక్కి దున్ని మరలా కొంత బూస్టర్ డోస్ లాగా కనుక ఎరువులు వేసుకున్నట్లయితే పంటలు చక్కగా ఎదిగి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటుంది.
అంటే వర్షాలు పడుతున్నప్పుడు ఇప్పుడు ఇంకా కొంత సాగు చేయని వాళ్ళకి ఎలాంటి సూచన ఇస్తారు? ఎప్పుడు వాళ్ళు పంట వేసుకుంటే బాగుంటుందంటారు?
అంటే ఇప్పుడు మనకి దాదాపు అందరూ వేసుకున్నారండి. కాదంటే మిర్చి వేసే వాళ్ళు ఒకళ్ళే ఈ వర్షాలు దాటిన తర్వాత వేసుకోవడానికి సిద్ధపడుతున్నారు కాబట్టి మొక్కజొన్న ఒకటి వేసుకుంటారు ఎర్లీ రబీలాగా సెప్టెంబర్ మొదటి వారం నుంచి వేసుకుంటారు. కాబట్టి ఈ ఇప్పటివరకు వేసుకొని వాళ్ళు ఈ విధంగా మొక్కజొన్న లేదా తక్కువ కాల పరిమితి ఉన్నటువంటి పంటలు వేసుకున్నట్లయితే వారికి ఉపయోగకరంగా ఉంటుంది.
జిల్లా వ్యాప్తంగా ఎక్కడా ఎరువుల కొరత అన్నది లేదని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ్ కుమార్ చెప్తున్నారు. అంతేకాకుండా వర్షాలు పడుతున్నటువంటి క్రమంలో అధికంగా ఎరువులు ఉపయోగించడం అన్నది కూడా రైతుకు నష్టదాయకమని చెబుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కృష్ణంనాయుడు, ETV news, విజయవాడ నుంచి.